Hi viewers, phone tapping సంబంధించి హీరోయిన్ల ఫోన్లను KTR ట్యాప్ చేయించాడు. వారిని ఈయన అవసరాలు తగ్గట్టుగా వాడుకున్నాడు. వాళ్ళ డబ్బుని వీళ్ళ పార్టీకి ఫండ్స్ రూపంలో వచ్చేలా చేశాడు. ఇది తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ ఒక మహిళా మంత్రి కానీ మాట్లాడుతున్న మాటలు. ఇంకా సోషల్ మీడియాలో చాలామంది, మనం మొన్న కూడా అన్నాం, ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగిన మాట వాస్తవం, అందులో బిజినెస్ మ్యాన్లు, పొలిటీషియన్లు, ఈ హీరోయిన్లు కూడా ఉన్నారు, సినిమా వాళ్ళు కూడా ఉన్నారు, హీరోయిన్లు తప్ప సినిమా వాళ్ళు రిమైనింగ్ నో డౌట్. అందులో నేను క్లారిటీగా చెప్పున్నా. ఇప్పుడు పోలీసు వచ్చాను కూడా తెలియదు ఏంటి, ట్యాప్ చేసిన మాట నిజం, అందులో సినిమా వాళ్ళు కూడా ఉన్నారన్నది నిజం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఛార్జ్ షీట్లో కూడా, not charge sheet ఇంకా రెడీ అవ్వలేదు, రిమాండ్ రిపోర్ట్ కూడా అదే పెట్టున్నారు. ఇన్డెప్త్ వేలో చేస్తే అప్పుడు ఏ హీరోయిన్లు ఫోన్లు ట్యాప్ చేశారు, ఎందుకు చేశారు, ఆ డేటా ఎవరికి వెళ్ళింది, తర్వాత సినిమా వాళ్ళకి సంబంధించిన ప్రొడ్యూసర్లా, డైరెక్టర్లా, హీరోలా, ఇంకెవరన్నా వేరే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తే ఎందుకు ట్యాప్ చేస్తారు, ఆ డేటా ఎవరికి వెళ్ళింది, ఇది అన్నీ కూడా బయటపడాల్సి ఉంది. బట్ ఇటువంటి మూట్లో కేటీఆరే కేటీఆరే KTR అంటున్న సందర్భంలో KTR ఒక మాట అన్నాడు. ఇప్పుడు నాకేం కర్మ, నేను అంత దిగజారలా, నేను నా పని నేను చేసుకుంటూ పోయా. హీరోయిన్ ఫోన్లు ట్యాప్ చేయించి వాళ్ళ డబ్బులు ఏదో తీసుకొని వాళ్ళని అవసరం లేదు వాడు ఏంది అసలు ఇది? పిచ్చి పిచ్చిగా వాగితే తాట తీస్తా, అది మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా. తాట తీయటం అంటే మరల ఏదో అనుకుంటారేమో, లీగల్గా మేము వెళ్తాం. ఇక్కడ చూడండి, ధైర్యం కనిపిస్తుంది, భయం కనిపిస్తుంది. మాటలో వచ్చేసి ఇలా చెప్పాలంటే ఏం చేసుకుంటారో చేసుకుంటారు అన్నట్టుగా అంటున్నాడు. అట్ the same time మేమేంటో చూపిస్తామంటున్నాడు. అట్ the same time లీగల్గా మీ అంతు చూస్తానంటే కూడా చెప్తున్నాడు. అర్థమవుతుందా? ఫోన్ ట్యాపింగ్ అసలు జరగలేదు, మేము చెయ్యలేదని చెప్పలేకపోతున్నాడు ఆయన. మొన్న అన్నాడు కదా, ఎవరు ఇద్దరు లంగగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తే అది అంతదైతే కొంపకొని అన్నట్టుగా మాట్లాడతారేంటి మీరు ఆయన అన్నాడు కదా. లంగగాళ్ళ ఎవరు అని చూస్తే ఆ లంగగాళ్ళు వచ్చేసి బీఆర్ఎస్లో చాలామంది ఫోన్లు ట్యాప్ అయినాయి, మరి వాళ్ళంతా లంగగాళ్ళ. అండ్ బయట వచ్చేసి కాంగ్రెస్ వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారట, వాళ్ళ లంగగాళ్ళ. లేదన్నప్పుడు లంగగాళ్ళు అంటే ఏపీలో కానీ ఎర్రిపప్పులు అంటే బుజ్జినాన్లు అన్నట్టు, లంగాళ్ళు అంటే గొప్పలని అర్థమా? ఈయనే చెప్పాలి దానికి ఆన్సర్. బట్ నేను ఇక్కడ అంటున్నది ఏంటంటే, KTR చెప్తున్నటువంటి మాటలలో ఆయన చాలా ధైర్యంగా చెప్తున్నటువంటి అంశాలలో నాకు కనిపిస్తున్నది ఏంటంటే, ఎక్కడో ఒక భయం అయితే ఆయనలో నాకు ఉందని నాకు అనిపిస్తుంది. ఒకటి, నిజంగా ఆయన చేర్పించుండొచ్చు, లేదు ఇప్పుడు వీళ్ళు ఇరికిస్తారు అని చెప్పి ఆయనకు అనిపిస్తూ ఉండొచ్చు. ఎందుకంటే పోలీసులు అన్న వాళ్ళు అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి అనుగుణంగా పనిచేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్లో ఇరుక్కున్న వాళ్ళు ఎవరు? పోలీసులు. వాళ్ళు బయటపడాలంటే అప్రూవర్గా మారాలి. అప్రూవర్గా మారాలన్నప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు నువ్వు పలానా వాళ్ళు పేరు చెప్తేనే అప్రూవర్గా మారిపోయేలా నేను చేస్తాను రా బాబు అంటే వాళ్ళకి అదే చెప్పాల్సిన అవసరం ఉండొచ్చు. లేదు మీరు చెప్పటం కదా బాబు, నిజంగా వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పేసి వాళ్ళు చెప్పినా కథం. సో అలా ఇక్కడ కథ అంతా కూడా చూడండి, KTR చుట్టూతోనే డే 1 నుంచి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడుస్తూ ఉంది. ఆయనేమో నాకు సంబంధం లేదంటాడు, బట్ ఆయనకి సంబంధం ఉందన్నట్టుగానే బయటకు మొత్తం లీడ్ వస్తూ ఉంది. ఇక హీరోయిన్లకు సంబంధించి ఖచ్చితంగా సినిమా వాళ్ళకి సంబంధించి ఫోన్ ట్యాప్ అయితే జరిగిందని అంటున్నారు. రిమైండ్ రిపోర్ట్ కూడా అదే మెన్షన్ చేసుకుంటా ఉన్నారు. ఈ రాధాకృష్ణరావు కావచ్చు, ప్రణీతరావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, తిరుపతి అన్న కావచ్చు, వేణుగోపాలరావు కావచ్చు, ప్రభాకర్ కావచ్చు, ఇంకా ఎవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరూ చెప్తుంది కూడా ఇదే. అందరూ అంటే అందరూ is nothing but Telangana 5 కోట్ల మంది అని కాదు, బిజినెస్ చేసే వాళ్ళు, పొలిటీషియన్స్, సినిమా వాళ్ళు, రియల్ ఎస్టేట్, ఇలా ఆల్మోస్ట్ మాకు ఎవరి మీద అయితే అనుమానం ఉందో లేదా ఎవరి డేటా అయితే కావాలని పైనుంచి బీఆర్ఎస్ సుప్రీమో నుంచి ఆదేశాలు వచ్చాయో మేము వాళ్ళ డేటా అంతా తీసుకున్నాం, బీఆర్ఎస్ సుప్రీమోకి ఇచ్చేసాం. ఈ బీఆర్ఎస్ సుప్రీమో ఎవరు? KTR, కేసీఆర్, హరీష్ రావా, ఎవరు తెలియాల్సి ఉంది. KTR ఏమో నాకు సంబంధం లేదు అంటాడు, బట్ ఫోన్ ట్యాపింగ్ పెద్ద విషయం అని చెప్పేసి మన చాలా ఇదిగా మాట్లాడున్నారు. లెక్కలేని తనంగా మాట్లాడింది ఈయనే, లెక్క ఉంది ప్రతి దానికంటే మాట్లాడుతున్నది ఈయనే, హీరోయిన్ల ట్యాపింగ్ అంత కర్మ నాకేం పట్టిందిరా బాబు, నేను అంత దిగజారలేదురా బాబు అని అంటున్నది ఈయనే. అన్నీ కూడా ఈయన చుట్టూతోనే తిరుగుతూ ఉన్నాయి. 2-3 రోజుల క్లారిటీ వచ్చిద్దా లేదు అన్నప్పుడు ఎలా? సో మరలా డే 1 కూడా నేను చెప్పా, సమంత ఫోన్ ట్యాప్ చేసింది ఈయనట, కాపురం కూలిపోవడం కారణం ఈయనట అని అంటున్న మూమెంట్లో కూడా నేను అన్నా, అది ఆయన అయ్యుండొచ్చు, అయ్యి ఉండకపోవచ్చు. బీఆర్ఎస్ మీద బురదలటం కోసం KTR ఇరికిస్తూ ఉండొచ్చు, లేదా నిజంగా ఏదైనా అలాంటిది కనుక ఉంటే ప్రాపర్ వేలో ఆధారాలు బయట పెట్టాల్సింది వీళ్ళని కూడా అన్నా. ఇప్పుడు కూడా అదే అంటున్నా. KTR చెప్తున్న దాని ప్రకారం ఈ రోజు అయితే నాకైతే నన్ను ఇరికించబోతున్నారు లేదా నేను ఇరుక్కోబోతున్నాను అటువంటి ఫీలింగ్ అయితే ఆయనలో ఉందని నాకు అనిపిస్తుంది. అందుకని నేను లీగల్గా ఏదైనా సరే ప్రొసీడ్ అవుతా అంటున్నాడు. బట్ ఇక్కడ ఇటు సైడ్ నుంచి ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఏదైతే బయటకు వస్తున్న విషయాలు అటన్నింటిలో కూడా చూసుకుంటూ ఉంటే చాలా స్ట్రాంగ్గానే బీఆర్ఎస్ వాళ్ళు ఇరుక్కోబోతున్నారు నాకైతే అనిపిస్తూ ఉంది. అందులో కీలకంగా వినిపిస్తున్న పేరు అయితే KTR వినిపిస్తూ ఉంది. మరలా నా గురించి గట్టిగా వాగితే నేను మీకు లీగల్ నోటీస్ పంపిస్తానని చెప్పేసి ఆయన అంటున్నాడు. అయినా సరే వెనక తగ్గటం లేదు వీళ్ళు. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.